Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో పూల్ మఖానాతో చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాలు ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పూల్ మఖానా స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత పూల్ మఖానా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పూల్ మఖానాతో ఇలా స్వీటే కాదండి, ఏ రెసిపీ చేసుకుని తిన్నా కానీ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవటం వల్ల క్రిస్పీగా ఉండటంతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా పూల్ మఖానీ ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లం తురుములోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగిపోయి పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని ఒకసారి స్ట్రైనర్లో వేసి వడకట్టుకోండి. అప్పుడే ఏదైనా సన్నని ఉసుకు కానీ ఏదైనా ఉన్నా కానీ పోతుంది. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందుకోసం నేను చూపించలేదు. ఇది పాకం వచ్చే లోపల నెక్స్ట్ వేరే ప్లేట్ని తీసుకొని ఒక అర స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి మొత్తాన్ని ప్లేట్కి స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చక్కగా బెల్లం మొత్తం కరిగి పాకం కూడా వచ్చింది. కొంచెం లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా తీగ పాకం వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ పుల్ మఖానాని ఈ పాకంలో వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలిసే విధంగా పాకం పుల్ మఖానా అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. వెంటనే వేసుకోవాలండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని సపరేట్ చేసేసుకోవచ్చు. ఒక టూ టు త్రీ అవర్స్ తర్వాత ఇవి మొత్తం ఇలా సపరేట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని వన్ వీక్ వరకు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా హెల్తీగా ఫుల్ మఖానాతో స్వీట్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.